మీరు గేమ్ ఆడుతున్నా కావచ్చు, లేకపోతే మీ ఫోన్ స్క్రీన్ మీద ఉన్నది ఉన్నట్లు ఎవరికైనా కానీ లైవ్ స్ట్రీమింగ్ చూపించాలంటే కనుక మిరా టీవీ అని చెప్పేసి అని ఒక అప్లికేషను అందుబాటులో ఉంది. దీన్ని వన్స్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ పబ్లిక్ స్ట్రీమ్స్ అందుబాటులో ఉంటాయి. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ రకరకాల పీపుల్ పబ్లిక్గా ఇప్పుడు స్ట్రీమ్ చేస్తున్న అవి దొరుకుతూ ఉంటాయి. సో దీన్ని మనం ట్యాప్ చేసి వెళ్ళవచ్చు, లేకపోతే ప్లస్ అనే సింబల్ని ట్యాప్ చేయడం ద్వారా మనం ఒక కొత్త స్ట్రీమ్ని క్రియేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ యాడ్ ఏ టైటిల్ అనే దాని దగ్గర నేను శ్రీధర్ అని టైప్ చేస్తున్నాను. నెక్స్ట్ అనే బటన్ ట్యాప్ చేస్తున్నాం అంటే కనుక ఆటోమేటిక్గా ఇక్కడ స్టార్ట్ now అనే బటన్ ట్యాప్ చేస్తే ప్రజెంట్ నేను స్ట్రీమ్ చేస్తున్నది స్ట్రీమింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ స్టార్ట్ అనే బటన్ ట్యాప్ చేస్తూ ఉన్నాను. సో స్ట్రీమింగ్ అనేది బ్రాడ్కాస్ట్ స్టార్టెడ్ అని చెప్పేసి అని వచ్చింది. సో ఈ పర్టికులర్ స్ట్రీమింగ్లోకి ఇంకా ఎవరైనా కానీ డైరెక్ట్గా వచ్చేసి జాయిన్ కావచ్చు. జాయిన్ అయ్యేసి ప్రజెంట్ నేను స్క్రీన్ మీద చూపిస్తున్న వాటిని యాజ్ it ఈస్గా చూడవచ్చు. సో ఈ పర్టికులర్ స్ట్రీమ్ అంటే నేను ప్రజెంట్ బ్రాడ్కాస్ట్ చేస్తున్న స్ట్రీమ్ వచ్చేటప్పటికి ఎవరికైనా వేరే వాళ్ళకి షేర్ చేయడానికి కూడా దీనికి ఆప్షన్ అవైలబుల్ అవుతూ ఉంటుంది.